హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి క్రిస్పీగా దోశని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ముప్పావు గ్లాసు ఉలవలు తీసుకోవాలి. ఒక గ్లాసు బ్రౌన్ రైస్ కానీ లేదంటే వైట్ రైస్ కానీ తీసుకోవచ్చండి. పావు గ్లాసు మినప్పప్పుని తీసుకోవాలి. మీరు పొట్టు మినప్పప్పుతోటి వాడినట్లయితే వేరొక బౌల్లోకి నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకుని వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. పప్పు ఆడే ఒక అరగంట ముందు చిన్న బౌల్లోకి వాటర్ వేసుకుని పావు గ్లాసు అటుకులను వేసుకుని నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఇలా నానబెట్టుకుంటే ఉలవలు బాగా నానతాయండి, అరుగుదలకి చాలా మంచిది. మరొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. ఈ ఉలవలు శరీరానికి చాలా మంచిదండి. ముఖ్యంగా శీతాకాలం, వర్షాకాలంలో వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో మిల్లెట్స్ తోటి చేసిన ఇడ్లీలు ఇంకా దోశలు కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ పిండిని ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నానండి. ఇలా ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇడ్లీ అయినా దోశలైనా ఈ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం పడదండి. ఇప్పుడు దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని దోశలు వేసుకోవాలి. మన ఛానల్లో చట్నీ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పనిసరిగా చూడండి. అన్ని దోశల్ని ఇదే విధంగా వేసుకోవాలి. చుట్టూ అంచులకి ఆయిల్ వేసుకున్నట్లయితే క్రిస్పీగా వస్తుందండి దోశ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో బ్రౌన్ రైస్ వాడాము కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఉలవలతోటి క్రిస్పీగా తయారు చేసే దోశని ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.